హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి వెల్లుల్లి నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ నిల్వ పచ్చడి అనేది పట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఈ విధంగా పొట్టు వలిచేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం పట్టుకోవడానికి కప్పు మెజర్మెంట్తో చెప్తున్నానండి. ఇలాగా ఈ కప్పుతో కప్పు వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదండి. అదే కప్పుతో అరకప్పు చింతపండు గుజ్జండి. వేడి నీళ్ళలో నానబెట్టుకుని ఇలాగా గుజ్జు తీసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో ఒక కప్పు వేరుశనగ నూనె తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఈ నూనెని వేడి చేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆవాలు వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఈ ఆయిల్లో వేసి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి పచ్చడి నిల్వ ఉంటుందండి సంవత్సరం పాటు. చూసారు కదండి, మనకి ఆయిల్లోంచి సపరేట్ అయ్యే వరకు కూడా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ చింతపండు గుజ్జు పక్కన పెట్టేసుకుందామండి. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కారం, అలాగే అరకప్పు కన్నా కొంచెం తక్కువగా ఉప్పు తీసుకున్నానండి. కళ్ళుప్పు మెత్తగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ పసుపు, అలాగే ఆవపిండి అండి. ఆవాల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ ఆవపిండి వచ్చేసి ఒక స్పూన్ వేసుకుందామండి. అలాగే మెంతిపిండి అండి. మెంతుల్ని వేయించి పొడి చేసుకున్నానండి. ఒక అర స్పూన్ వరకు వేసుకుందాం. ఇలాగా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలను కూడా వేసి కలుపుకుందామండి. నేనైతే పచ్చి వెల్లుల్లిపాయలే వేస్తున్నానండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్పేసి. కావాలంటే కొంచెం లైట్గా కూడా మనం ఆయిల్లో వేయించుకునైనా కలుపుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసేసి కలుపుకుందామండి. ఆయిల్తో సహా ఇలా పోసేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనము ఈ పచ్చడి కలిపేటప్పుడు మనకి ఆయిల్ అనేది కనిపించదండి. మనకి మూడో రోజు వచ్చేసరికి పచ్చడి అనేది ఊరి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని మూత పెట్టేసి 3 డేస్ వరకు పక్కన ఉంచేసుకుందామండి. మూడో రోజు తర్వాత ఇలాగా మూత తీసి చూస్తే మనకు చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి తేలి పచ్చడి అనేది ఊరుతుందనమాట. ఇప్పుడు మనకి సాల్ట్ కానీ చాలకపోతే చూసి వేసుకోవచ్చండి. మీరు ఈ చింతపండు ప్లేస్లో నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మనకి ఆయిల్ పడితే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. పచ్చి వెల్లుల్లిపాయలు వేసాం కదండి, మనం ఇంకో 2 డేస్ పాటు ఇలాగే ఉంచిన తర్వాత మనం పచ్చడి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. వెల్లుల్లి బాగా ఊరి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట.
అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి వెల్లుల్లి నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.